Hello friends, welcome to Suji's V R Vlogs. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి ragi java. సో రాగి జావాలో మనకి మంచి ప్రోటీన్ అనేది ఉంటుంది. ఇది తీసుకోవడం వల్ల మంచి ఎనర్జీ అనేది కూడా ఇస్తుంది అండ్ సూపర్ టేస్టీగా ఉంటుంది. సో దీని ప్రాసెస్ అయితే చూసేద్దాం మనం. ఇక్కడైతే నేను ragi java టూ టైప్స్ చేస్తున్నాను. ఒకటి మజ్జిగతో, ఇంకొకటి పాలు బెల్లంతో చేసుకుంటున్నానండి. సో చూసారు కదా, ఒక గ్లాస్లో పాలు, ఒక గ్లాస్లో పెరుగు తీసుకున్నాను. నెక్స్ట్ బెల్లం, సాల్ట్ అనేది కూడా తీసుకున్నాను. సో ఇక్కడైతే నేను ఫస్ట్ ఒక గిన్నెలోకి ఈ జావ రాగి పిండిని తీసుకున్నానండి. నేను ఒక త్రీ స్పూన్స్ వరకు పిండిని తీసుకున్నాను. మనకి ఇదైతే మనకి త్రీ ఫోర్ గ్లాసెస్ వరకు ragi java రెడీ అయిపోతుంది. సో ఇందులో మనం వాటర్ పోసుకుందాం ఫస్ట్. సో కొంచెం వాటర్ పోసేసుకొని ఇక్కడ ఏది ఉండలు కట్టకుండా నీట్గా మనం మొత్తం కలిపేసుకోవాలి. కొంచెం కూడా మనకి ఉండలు అనేది ఉండకూడదు. చూసారు కదా, సో ఇలా నీట్గా కలిపేసుకోవాలి, మనకి ఎక్కడ ఉండలు అనేవి కనిపించకుండా. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని సో దీన్ని అయితే మనం పొయ్యి మీద పెట్టేసుకుందామండి. సో ఇది మనకి బాగా కాగాలి. మనకి త్రీ ఫోర్ మినిట్స్లో ఇది కాగుతుంది. ఇది కొంచెం బాగా మరగబెట్టుకోవాలండి. మనం ragi java ఏదైతే తీసుకున్నా అప్పుడు థిక్ కన్సిస్టెన్సీలో వస్తుంది. సో ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా మరగబెడితే మనకి టేస్టీగా ఉంటుంది, కన్సిస్టెన్సీ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, సో ఇక్కడైతే మనకి ఆల్మోస్ట్ కన్సిస్టెన్సీ వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి ఇప్పుడు. సో ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది మనకి ragi java అనేది. సో ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సో నేను ఇక్కడ టూ టైప్స్ అని చెప్పాను కాబట్టి ఇక్కడ టూ కప్స్ తీసుకున్నాను. ఒకటేమో మజ్జిగ java, ఇంకొకటి బెల్లం java, స్వీట్ java కోసం. ఫస్ట్ అయితే మనం కాచుకున్న ragi java అనేది ఇందులో పోసేసుకుంటున్నానండి. టూ కప్స్లోను, మరి నిండుగా కాకుండా ముప్పావు కప్పు వరకు పోసేసుకుంటున్నాను. చూసారు కదా ఇక్కడ. సో ఇదైతే మనకి సూపర్ టేస్టీ అండ్ హెల్తీ కూడా, బాడీకి మనకి మంచి ఎనర్జీని కూడా ఇస్తుంది. ఫస్ట్ నేను ఇక్కడ మజ్జిగ java అనేది రెడీ చేసేసుకుందాం. సో మజ్జిగ java కోసం ఇక్కడ ఒక గ్లాస్లో నేను కొంచెం పెరుగు, చిక్కటి పెరుగు అనేది తీసుకున్నానండి. సో ఈ చిక్కటి పెరుగు ఫస్ట్ మనము ఈ java పోసిన గ్లాస్లో దానికి ఎంతైతే సాల్ట్ కావాలో అంత యాడ్ చేసేసుకుందాం. నెక్స్ట్ మనం మజ్జిగ అనేది యాడ్ చేసుకోవాలి. సో ఏదైతే పెరుగు తీసుకున్నానో దాన్ని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా బాగా తిప్పుకోవాలి. చూసారు కదా, మనకి అసలు పెరుగులో ఉండలు అనేవి కట్టకుండా చిక్కగా మనం మజ్జిగ అనేది చేసుకోవాలండి. అప్పుడే కన్సిస్టెన్సీ అనేది చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే నేను సాల్ట్ అనేది యాడ్ చేసేసుకున్నాను. సో ఇందులోపు ఇప్పుడు మజ్జిగ అనేది పోసేసుకుందాం. సో ఈ ragi java అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఎప్పుడైనా మనకి బలం లేదు అన్నప్పుడు కూడా మనం ఇది తీసుకోవచ్చు, మంచి ఎనర్జీ డ్రింక్ అనమాట. సో ఎప్పుడైనా మార్నింగ్ మనకి టిఫిన్స్ లేదు అన్నప్పుడు ఇది తీసేసుకుంటే మనకి మధ్యాహ్నం వరకు కూడా ఆకలి అనేది వేయదు. ఇందులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది.
సో ఇక్కడైతే మనం సాల్ట్ అనేది వేసాం కదా, దాన్ని తిప్పేసుకొని ఇక్కడ ఏదైతే నేను మజ్జిగ చేసుకున్నానో అది ఒక పావు కప్పు వరకు యాడ్ చేసేసుకున్నాను. సో అంత అవసరం లేదు, దాని కన్సిస్టెన్సీని బట్టి మీరు ఎంతైతే తాగగలరో అంతవరకు యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా మనకి సో మజ్జిగ మజ్జిగ java అయితే మనకి ragi java రెడీ అయిపోయింది మజ్జిగతో. ఇది చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. సో దీన్ని అయితే మనం పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్వీట్ java కోసం నేను ఏదైతే కప్పులో ఇక్కడ కాచుకున్న java తీసుకున్నానో సో అందులోకి మనం టేస్ట్కి సరిపడా బెల్లం అనేది యాడ్ చేసేసుకుందాం. నేను ఇక్కడ కొంచెం యాడ్ చేసుకున్నాను. సో ఇక్కడ మనం బెల్లం అనేది యాడ్ చేసుకున్నాం. నెక్స్ట్ ఇందులోకి మనం పాలు అనేవి యాడ్ చేసేసుకోవాలి. సో మనం ఇలా బెల్లం వేసిన తర్వాత దానిలో ఉన్న వేడికి అది త్వరగా కరిగిపోతుందండి. నెక్స్ట్ ఇందులోకి మనం చిక్కటి పాలు అనేవి కూడా యాడ్ చేసుకుందాం. సో దీన్ని కూడా మనకి కన్సిస్టెన్సీని బట్టి ఎంతైతే కావాలో అంతవరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నేను కొంచెం పాలను యాడ్ చేసేసుకొని ఇలా నీట్గా కలిపేసుకున్నాను. కన్సిస్టెన్సీ అనేది చాలా థిక్గా వచ్చేసింది. ఇలా చాలా బాగుంటుందండి, టేస్టీగా కూడా ఉంటుంది మనకి బెల్లంతో స్వీట్ ragi java. చూసారు కదా. సో ఇక్కడ మనకైతే టూ టైప్స్ రాగి జావాలు రెడీ అయిపోయినాయి. ఒకటి మజ్జిగ java, ఇంకొకటి స్వీట్ java. చూసారు కదా. సో ఇక్కడైతే మనకి రెడీ అయిపోయింది సూపర్ ఎనర్జీ డ్రింక్. నెక్స్ట్ ఇందులో మనం మజ్జిగ జావాలోకి ఉల్లిపాయని నంచుకొని కూడా తాగొచ్చు. స్వీట్ జావాలో డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవచ్చు. సో మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ అనేది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఎనర్జీ ragi java అనేది. సో టూ టైప్స్, మజ్జిగ java ఒకటి, స్వీట్ java. సో మీరు ట్రై చేయండి and subscribe to my channel. Bye.